తెలంగాణ pcc chief పదవిపై ఆ పార్టీ అధినాయకత్వం కసరత్తు దాదాపు పూర్తి కావచ్చినట్లుగా తెలిసింది. ఈసారి బీసీ నేతనే ఈ పదవి వరించే అవకాశం ఉంది. అయితే ఇందుకోసం ఇద్దరు ముఖ్య నేతలు పోటీ పడుతున్నారు. ఏ క్షణమైనా కొత్త pcc chief నియామకానికి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం ఉందని హస్తం వర్గాలు చెప్తున్నాయి. తెలంగాణ pcc పీఠం ఎవరికి దక్కబోతుందనే దాని మీదే ఇప్పుడు హాట్ టాపిక్. చాలా రోజులుగా ఈ స్థానాన్ని భర్తీ చేస్తారనే వార్తలు వచ్చినప్పటికీ ఖరారు కాలేదు. ఇటీవలే ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలోని కీలక నేతలతో చర్చలు జరిపారు. pcc పదవితో పాటు కేబినెట్ విస్తరణ, అలాగే రుణమాఫీ వంటి పలు కీలక అంశాలపై చర్చించారు సీఎం revanth reddy. pcc అధ్యక్షుడిగా ఎవరికి అవకాశం ఇవ్వాలనే దానిపై పార్టీ అధినాయకత్వం లోతుగా కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రితో పాటు పలువురు మంత్రుల అభిప్రాయాలను కూడా అధినాయకత్వం సేకరించింది. అయితే ఈసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతకే ఈ పదవి ఖరారు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఈ రెండు మూడు రోజుల్లోనే ఇందుకు సంబంధించిన ప్రకటన వెలువడే అవకాశం ఉందని హస్తం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. pcc అధ్యక్ష పదవి కోసం బీసీ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుత పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు. మరోవైపు మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ pcc చైర్మన్ పై ఆశలు పెట్టుకున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి మధు యాష్కి గౌడ్ పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఈ ఎన్నికల్లో గెలిస్తే ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించే అవకాశం దక్కే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఓడిపోవడంతో పార్టీలో కీలక పదవి కోసం ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే pcc పదవి కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అలాగే ఈ పదవి కోసం ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎంపీ బలరాం నాయక్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్, sampath kumar పేర్లు కూడా ప్రతిపాదనకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఈసారి బీసీ నేతకే pcc కట్టపెట్టేందుకు అధినాయకత్వం మొగ్గు చూపుతున్నట్లుగా లీక్లు వస్తున్నాయి. బీసీలకు ఇవ్వాలని భావిస్తే మహేష్ కుమార్ గౌడ్ కు pcc chief పదవి దక్కే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎన్ఎస్యుఐలో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన మహేష్ కుమార్ గౌడ్ పార్టీకి విధేయుడిగా తన రాజకీయ ప్రయాణాన్ని సాగిస్తున్నారనే చర్చ ఉంది.
గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఎంపికతోనే రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కాంగ్రెస్ కు అధికారం సాధ్యమైందని హైకమాండ్ కూడా నమ్ముతుంది. రాష్ట్రమంతటా పర్యటించి కేసీఆర్ విమర్శలను తిప్పికొట్టగలిగ నేతను ఎంపిక చేస్తే మంచిదని సూచిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో టీపీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, అలాగే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం మర్మ గట్టిగా ప్రయత్నిస్తుంది. పార్టీ నాయకుల మధ్య ఏకాభిప్రాయం తేవడానికి, అలాగే ఎవరైతే పార్టీని తెలంగాణలో తీసుకురావడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారో వాళ్ళ వాళ్ళ పేర్లే తెర మీదకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరోవైపు కేబినెట్ విస్తరణ కూడా జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సామాజిక కూర్పును దృష్టిలో ఉంచుకొని మంత్రివర్గ విస్తరణతో పాటు pcc chief పదవులను భర్తీ చేయాలని పార్టీ అధినాయకత్వం భావిస్తుంది. మంత్రివర్గంలో చోటు కోసం చాలా మంది ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆరు స్థానాలు మాత్రమే ఖాళీ ఉండగా వీటి కోసం చాలా మంది నేతలు రేస్లో ఉన్నారు. ఆయా జిల్లాలో కూడా సమీకరణలు మారిపోతున్నాయి. దీంతో కేబినెట్లో ఎవరికి చోట్లు దక్కుబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుత కేబినెట్లో నాలుగు ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించలేదు. విస్తరణలో ఆ నాలుగు జిల్లాలకు ఖచ్చితంగా చోటు కల్పించాల్సి ఉందంటున్న చర్చ గట్టిగా వినిపిస్తుంది. ప్రస్తుత మంత్రివర్గంలో రెడ్డి సామాజిక వర్గం నుంచి నలుగురు మంత్రులు ఉన్నారు. బీసీ, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి ఇద్దరు ఉండగా ఎస్టీ, కమ్మ, వెలమ సామాజిక వర్గాల నుంచి ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. అయితే విస్తరణలో కూడా సామాజిక సమీకరణలు కీలకంగా ఉంటాయని తెలుస్తుంది. ప్రస్తుత కేబినెట్లో ఉమ్మడి నిజామాబాద్ నుంచి ఎవరు లేరు. ఈ జిల్లా నుంచి సీనియర్ నేత సుదర్శన్ రెడ్డికి అవకాశం దక్కవచ్చని తెలుస్తుంది. ఇక కేబినెట్లో చోటు కోసం ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా బీర్ల ఐలయ్య పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి జి వివేక్, ప్రేమ్ సాగర్ రావు రేసులో ఉన్నారు. వీరిద్దరిలో చూస్తే ప్రేమ్ సాగర్ రావు పేరు ఖరారు కావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా రేవ ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత రేవంత్ రెడ్డి ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క దళిత సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. దీంతో బీసీ సామాజిక వర్గానికి ఈ పదవి ఇస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇందులో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్ పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే మధు యాష్కికి హైకమాండ్ వద్ద తొలి నుంచి సత్సంబంధాలు ఉండడంతో ఆయన పేరు ఖరారవుతుందని అందరూ అంచనాలు వేశారు. అలాగే మహేష్ కుమార్ పేరు కూడా రాష్ట్ర స్థాయి నేతలు చెప్పడంతో ఆయన పేరు కూడా బాగా ప్రచారంలోకి వచ్చింది.
ప్రస్తుతం మంత్రివర్గంలో ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్ జిల్లాల నుంచి ఎవరిని నియమించలేదు. ప్రధానంగా రేస్లో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ప్రేమ్ సాగర్ రావు, శ్రీహరి ముదిరాజ్, మల్రెడ్డి రంగారెడ్డిలకు మంత్రి పదవి లభిస్తుందనే చర్చ జోరుగానే వినిపిస్తుంది. ఇదిలా ఉండగా మైనారిటీల నుంచి ఒకరికి అవకాశం కల్పిస్తారనే చర్చ కూడా జోరుగా సాగుతుంది. అయితే వీరిలో ఎవరికి మంత్రి పదవి లభిస్తుందనే అధిష్టానం పరిధిలో ఉంది. ఏఐసీసీ కీలక సమావేశంలో మంత్రి పదవుల అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.